ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగ దీపావళి. చీకటిని పారద్రోలి వెలుగులు నింపేది దీపావళి. చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళి. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండాలని సూచించేదే దీపావళి. జీవితంలోని చీకట్లను పారద్రోలి వెలుగులు నింపేదే దీపావళి. భారతదేశమంతటా దీపావళి ఒక పెద్ద పండుగలా జరుపుకుంటారు. ఇది చీకటిపై వెలుగులా, చెడుపై మంచిలా, నిరాశపై ఆశలా విజయాన్ని సూచించే పండుగ దీపావళి. అసలు దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. దీనినే దీపావళి, దీవాలి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగ రోజు ప్రజలు తమ ఇళ్లల్లో, దుకాణాల్లో దీపాలు వెలిగించి సంపద, అదృష్టం, శ్రేయస్సుకు ప్రతీక అయిన లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. దీపావళి పండుగ జరుపుకోవడానికి పురాణాల ప్రకారం ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళి. పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడి యొక్క పీడ విరగడైనందువల్ల ప్రజలందరూ ఆనందోత్సాహాలతో ఈ పండుగను జరుపుకున్నారని చరిత్ర చెప్తుంది. అంతేకాదు, కౌరవుల మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు 13 సంవత్సరాల పాటు వనవాసం, ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి వారి రాజ్యంలోకి ప్రవేశించింది కూడా ఈ అమావాస్య రోజే కావడం విశేషం. అప్పుడు ఆ రాజ్య ప్రజలు ఎంతో ఆనందంగా దీపాలతో పాండవులకి స్వాగతం పలికారట. అప్పట్నుంచి ప్రతి ఏటా ఈ రోజున దీపావళి పండుగ జరుపుకుంటున్నారని మన పురాణాలు చెప్తున్నాయి. తన తండ్రి కోరిక మేరకు 14 సంవత్సరాలు శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు. అరణ్యంలో నివసిస్తున్న సీతను రావణాసురుడు ఎత్తుకుపోవడం, సాక్షాత్తు ఆ శ్రీరాముడే రావణాసురుణ్ణి యుద్ధంలో సంహరించి సీతను తీసుకుని సతీ సమేతంగా అయోధ్యకు బయలుదేరింది కూడా ఈ ఆశ్వయుజ అమావాస్యే కావడం వల్ల అక్కడి ప్రజలు అప్పట్నుంచి ప్రతి సంవత్సరం దీపాలను వెలిగించి ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఇలా దీపావళి వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ దీపావళి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రం తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోతాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అలాంటి నరదృష్టి నుంచి, చెడు బాధల నుంచి విముక్తి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని పాటిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది.
ఈ దీపావళిఅమావాస్య రోజున కలబందకు విపరీత శక్తులు ఉంటాయి. కలబంద చెట్టు చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కలో త్రిదేవీలు అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఇలా త్రిమాతలు కొలువై ఉంటారు. కలబంద మొక్కతో ఎటువంటి పరిహారం పాటించినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి తొలగిపోతుంది, చెడు దృష్టి తొలగిపోతుంది, శత్రుబాధలు తొలగిపోతాయి. మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. మరి ఇంతకీ ఈ దీపావళిఅమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. ఈ మొక్కతో చేసే ఎటువంటి పరిహారమైనా 100% ఫలితాన్ని ఇస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉండే అన్ని రకాల దుష్ట శక్తులను అంటే నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంట్లోని వారికి అంటే చిన్నపిల్లలకు దిష్టిదోషం తగలడం అనేది చాలా సహజం. ఈ దిష్టిదోషం నుంచి కలబంద మొక్క బయటపడేలా చేస్తుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా కలబందను ఇంటి ముందు పెంచుకోండి. ఇలా పెంచుకోవడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కలబంద మొక్కను పెంచండి. ఒకవేళ ఇప్పటి వరకు మీ ఇంటి ముందు కలబంద మొక్క లేకపోతే ఈ అమావాస్య రోజున ఒక కలబంద మొక్కను తెచ్చి నాటుకోండి. ఇలా చేస్తే అంతా మంచే జరుగుతుంది. ఇక దీపావళి రోజు కలబంద మొక్కతో ఏ పరిహారాన్ని పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపావళిఅమావాస్య రోజున చక్కగా పగటిపూట కలబంద మొక్కను తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నదైనా పర్వాలేదు. శుభ్రంగా ఆ కలబంద మొక్కను పసుపు నీటితో శుద్ధి చేయండి. దుమ్ము, ధూళి, మట్టి ఇలాంటివేవీ లేకుండా శుద్ధి చేయండి. తర్వాత ఆ కలబంద మీద శుభ్రంగా తుడిచి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తరువాత ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి జాకెట్ ముక్కైనా తీసుకోవచ్చు. ఆ జాకెట్ ముక్కలో అంటే ఆ వస్త్రంలో ఈ కలబంద మొక్కను పెట్టండి. తరువాత గవ్వలు వెయ్యండి. లక్ష్మీ గవ్వలు వెయ్యండి. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవిని ఆకర్షించే గవ్వలు అని అర్థం. గవ్వలు సముద్రం నుంచి ఉద్భవిస్తాయి. గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని సముద్ర రాజతనయ అని పిలుస్తారు. అటువంటి లక్ష్మీదేవికి గవ్వలు సమర్పిస్తే చాలా మంచిది. ఈ గవ్వలు మనకున్న ధన సమస్యలన్నీ తొలగేలా చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. కనుక 2 పసుపు రంగు గవ్వలు వేయండి. ఇక కల్లుప్పు తీసుకోండి. ఈ కల్లుప్పు కూడా సముద్రం నుంచే ఉద్భవిస్తుంది. కల్లు ఉప్పుకు చెడును లాగేసే శక్తి ఉంటుందని చాలామందికి తెలిసిన విషయమే. కాబట్టి గుప్పెడు కల్లుప్పును తీసుకోండి. దీన్ని కూడా ఆ గుడ్డ మీద పెట్టండి.
వీటన్నిటినీ కలిపి చిన్న మూటలాగా కట్టి ధూపం చూపించి మీ ఇంట్లోని పూజా గదిలో ఒక మూలన పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకుండే ధన సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, నరఘోష తొలగిపోతుంది, నరపీడ నివారణ అవుతుంది. దీపావళి రోజు ఇలా పెట్టిన మూటను అలాగే వదిలేసి ఎప్పుడైతే ఆ మూటలో చెమ్మ వస్తుందో, అంటే ఎప్పుడైతే ఆ మూట తడిగా మారుతుందో అప్పుడు ఆ మూటని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే పారే నీటిలో పడేయండి. లేదా ఏదైనా మర్రి చెట్టు లేదా వేప చెట్టు లేదా రావి చెట్టు ఇలా పెద్ద పెద్ద చెట్లు ఉంటే వాటి మొదట్లో పడేయండి. దీపావళి అమావాస్య రోజున ఇలా ఈ కలబంద పరిహారాన్ని పాటించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి, నరదృష్టి నరపీడ నివారణ అవుతాయి, ధనాదాయం పెరుగుతుంది. మీరు ఏం చేసినా అది విజయవంతం అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో చేకూరుతుంది. అంటే దైవిక శక్తులు మీ ఇంట్లో చేకూరతాయి. కలబంద మొక్కకు విశేషమైన శక్తి ఉంది. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా కలబందలో ఎన్నో పోషకాలు ఉంటాయి. అవి మనకు ఎంతో మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బతుకుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా కూడా భావిస్తారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగించవచ్చు. కలబంద మొక్కలు ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. కలబందతో ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుక దీపావళి అమావాస్య రోజు మీరు కూడా కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి అద్భుత ఫలితాలను పొందండి. అమావాస్య నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, దీపాలు వెలిగించడం వల్ల జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థిక స్థిరత్వం, సమృద్ధి లభిస్తాయి. ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోయి ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సు చేకూరుతుంది. పూర్వం ఒకరోజు ఆశ్వయుజ అమావాస్య నాడు లక్ష్మీదేవి భూమిని సందర్శించాలి అని భావించింది. ఆ రోజు అమావాస్య కావడంతో విపరీతమైన చీకటి కారణంగా ఆమెకు ఏమీ కనిపించలేదు. అలా లక్ష్మీదేవి దారి తప్పుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమెకు ఒకచోట వెలుగుతున్న దీపం కనిపిస్తుంది.
లక్ష్మీదేవి ఆ దీపం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమెకు ఒక గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆ వృద్ధురాలు తన ఇంటి తలుపులు తెరిచి దీపాన్ని వెలిగిస్తుంది. అలా ఇంటి బయట దీపాలు వెలిగించిన తర్వాత ఆ వృద్ధురాలు ఇంటి బయట కూర్చుంటుంది. అప్పుడు లక్ష్మీదేవి ఒక మామూలు స్త్రీగా మారి ఆమె ఇంటి ముందుకు వస్తుంది. అప్పుడు ఆ వృద్ధురాలు ఆ అమ్మాయిని చూసి, ఎవరమ్మా నువ్వు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి, అవ్వా, నేను చీకటిలో దారి తప్పి ఊరు వచ్చాను అని సమాధానం చెప్తుంది. దాంతో ఆ వృద్ధురాలు, ఈ చీకటి రాత్రిలో ఒక కన్య ఇలా తిరగడం సురక్షితం కాదని చెప్పి ఈ రాత్రికి నా ఇంటిలోనే ఉండు అని అడుగుతుంది. లక్ష్మీదేవి ఆమె మంచి మనసుకు ఎంతో సంతోషించి, సరే అవ్వా, నేను ఈ రాత్రికి ఇక్కడే ఉంటాను అని సమాధానం చెప్తుంది. దాంతో ఆ వృద్ధురాలు తన ఇంటిలో ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని లక్ష్మీదేవికి పెట్టి ఆమెకు మంచం కూడా వేసి పడుకోమని చెప్తుంది. వృద్ధురాలి సేవ, అంకితభావం లక్ష్మీదేవిని ఎంతగానో సంతోషపరుస్తాయి. ఆ తరువాత వృద్ధురాలు తన పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకుని నేల మీద పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం వృద్ధురాలు మేలుకుని చూస్తే ఆమె యొక్క చిన్న గుడిసె రాజభవనంలాగా అందమైన ఇల్లులాగా మారిపోతుంది. ఆమె చుట్టూ చెల్లాచెదురుగా బంగారం మరియు వజ్రాలు కుప్పలు కుప్పలుగా పడి ఉంటాయి. ఇదంతా చూసిన వృద్ధురాలు ఎంతో ఆశ్చర్యపోతుంది. వృద్ధురాలు లక్ష్మీదేవి కోసం ఇల్లంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా కూడా ఆమె కనిపించదు. దాంతో రాత్రి తన ఇంటికి వచ్చింది లక్ష్మీదేవే అని ఆమె గ్రహిస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడు వెళ్ళిపోయిందో వృద్ధురాలు నిద్రలో గుర్తించలేదు. దాంతో వృద్ధురాలు ఆ లక్ష్మీదేవిని మళ్లీ చూసే అవకాశం దొరకలేదు అని ఎంతో బాధపడుతుంది. అప్పుడు లక్ష్మీదేవి కరుణించి వృద్ధురాలి ముందు ప్రత్యక్షమై, అవ్వా, నువ్వు చాలా మంచిదానివి. నీ మంచి మనసుకు నేను ఎంతో ఆనందించాను. అందుకే నీకు ఈ వస్తువులను, సంపదను ఇచ్చాను అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ వృద్ధురాలు, అమ్మా లక్ష్మీదేవి, నాలాంటి పేదవాళ్ళు చాలామంది ఈ భూమి మీద నివసిస్తున్నారు. వారు కూడా ధనవంతులుగా మారే అవకాశం ఇవ్వమ్మా అని కోరుతుంది. దానికి లక్ష్మీదేవి, ఓ అవ్వా, ఇక నుంచి ఈ అమావాస్య నాడు అంటే ఆశ్వయుజ అమావాస్య నాడు ఎవరైతే నన్ను పూజించి దీపాలు వెలిగించి చీకటిని పోగొట్టి నాకు దారి చూపిస్తారో వారందరూ కూడా ఎల్లప్పుడూ నా ఆశీస్సులు పొందుతారు, సకల సంపదలను పొందుతారు అని చెప్పి అంతర్ధానమైపోతుంది. తనకు జరిగిందంతా కూడా అవ్వ రాజుగారికి చెప్తుంది. దాంతో ఆ దేశపు రాజు ప్రతినాడు ప్రజలందరూ కూడా లక్ష్మీదేవిని పూజించి ఇంటి లోపల ఇంటి బయట దీపాలతో అలంకరించాలని చాటింపు వేయిస్తాడు. అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం అప్పటినుంచి మొదలైంది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించాలి, దీపాలు వెలిగించాలి, లక్ష్మీదేవి రాక కోసం ఇంటి తలుపులు తెరిచి ఉంచాలి. ఇదే సాంప్రదాయం శుభప్రదం.
అందరూ సంతోషంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చెయ్యాలి. శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. ప్రత్యేకించి ఆడవారు ఈరోజు పసుపు రంగులో ఉండే బట్టలు కానీ తెలుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి దీపావళి రోజు కలబందతో ఇటువంటి పరిహారాన్ని పాటించి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.